అందరికీ నమస్తే, welcome to KSS Telugu Times. నేను మీ వంశీకృష్ణ. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, నరేంద్ర మోడీ గారిని కలవటం జరిగింది. ఆ కలిసిన తర్వాత కొన్ని అంశాలు అయితే బయటికి చూచాయిగా తెలుస్తున్నాయి. ఆ అంశాలకు సంబంధించినటువంటి వీడియో నేను ఈరోజు మీ ముందుకు పెట్టబోతున్నాను. ఇప్పుడు ఆ దానిపైన వీడియో చేస్తున్నాను, ఆ అంశాలపైన. అదేవిధంగా అక్కడ జరిగినటువంటి కొన్ని, అంటే తెలిసినటువంటి కొన్ని విషయాలు మీ ముందు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ నా ప్రయత్నం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అయితే ఇక విషయానికి వస్తే, ఎప్పుడైతే ChandrababuNaidu గారు ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షా గారితో మాట్లాడారు. అమిత్ షా గారు పొత్తుల దిశగా వెళ్దాం, ఈ ఒక్కసారికి మేము మీతో పొత్తు కలవాలనుకుంటున్నాం, మీరు సహకరించండి అని ChandrababuNaidu గారిని అడగటం జరిగింది. దానిపైన ChandrababuNaidu గారు ఓకే సంసిద్ధత చెప్పారు, కానీ మరొకసారి పార్టీ నేతలతో ఒకసారి మాట్లాడి చూస్తాను అని చెప్పడం జరిగింది. చెప్పి అక్కడి నుంచి వచ్చారు. పార్టీ నేతలతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తున్నారు, పార్టీ నేతలతో మాట్లాడారు. పొత్తు అనివార్యం, తప్పదు, ఎందుకంటే మనకి కేంద్రం నుంచి సపోర్ట్ రావాలి. మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, మన రాష్ట్రం మళ్ళీ రైలు పట్టాల మీదుగా, అంటే మన రాష్ట్రం పట్టాలు ఎక్కాలంటే, మన రాష్ట్రానికి మళ్ళా అభివృద్ధి తేవాలి అంటే దానికి మన రాష్ట్రం ఒక్కలం కష్టపడితే సరిపోదు, కేంద్రం నుంచి కూడా సహకారం అందాలి. అలా అందినప్పుడు మాత్రమే మన రాష్ట్రాన్ని మరలా డెవలప్ చేసుకోగలం. కాబట్టి వాళ్ళ సహకారం ఉండాలి అంటే మనం వాళ్ళ పొత్తుల్ని మనం ఒప్పుకోవాల్సిందే, తప్పని పరిస్థితి ఇది అని చెప్పి పార్టీ నాయకులతో మాట్లాడటం జరిగింది. ఈ రకమైనటువంటి అనివార్య పరిస్థితుల మధ్య మనం కంపల్సరీ కలవాల్సిందే అన్నట్లుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక సీట్ల సర్దుబాటు అనేది ఎంతవరకు అనేది, ఎప్పుడు వరకు సీట్ల సర్దుబాటు ఎవరికి ఎన్ని అనేది మరో 2 రోజుల్లో బయటకు వచ్చేటటువంటి అంశం. సరే, ఇప్పుడు టాపిక్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పరిగెట్టారు. ఎప్పుడైతే ChandrababuNaidu గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కలిసి పొత్తుల దిశగా వాళ్ళు మాట్లాడుకున్నారు అని రకరకాలుగా బయటికి వచ్చిందో, వెంటనే ఇలా వెన్నులో వణుకు పుట్టింది. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారిని కలవడానికి పార్లమెంట్కి వెళ్ళిపోయారు. డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళారు. అక్కడ నుంచి పార్లమెంట్లోనే ఈరోజు నరేంద్ర మోడీ గారిని కలిసి దాదాపు గంటన్నర పాటు చర్చించడం జరిగింది. కానీ ఆ చర్చలు మాట్లాడింది వేరే, పైకి వైసీపీ వాళ్ళు చెప్పుకుంటుంది వేరే. ముందుగా వైసీపీ వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారో ఒక్కసారి విశ్లేషిద్దాం. వైసీపీ వాళ్ళు వాళ్ళు గెలిచిన దగ్గర నుంచి 4 సంవత్సరాలు 9 నెలలుగా వాళ్ళు చెప్పుకునేటటువంటి మాట, మేము కేంద్రాన్ని మెడలు వంచుతున్నాం, పోలవరానికి నిధులు అడుగుతున్నాం, ప్రత్యేక హోదా అడుగుతున్నాం, విభజిత చట్టం ప్రకారం రావాల్సినటువంటి హామీలు, నెరవేర్చాల్సినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చమని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఒక్కటే వాళ్ళు విడుదల చేసేటటువంటి పత్రం, ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పే మాట ఇదే. కానీ అందులో ఎంత మాత్రం వాస్తవం లేదు. ఈసారి వెళ్ళింది మాత్రం ChandrababuNaidu గారు పొత్తులు దిశగా వెళ్ళారు కాబట్టి, ChandrababuNaidu గారిని అమిత్ షా గారు పొత్తులు పెట్టుకుందాం అని అడిగారు కాబట్టి, నరేంద్ర మోడీ గారిని కలవటం జరిగింది. ChandrababuNaidu గారు హుటాహుటిన ఢిల్లీ వెళ్ళి అక్కడ నరేంద్ర మోడీ గారితోటి గంటన్నర పాటు చర్చించిన తర్వాత ఆయన గంటన్నరలో జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని అడిగింది ఏంటంటే, అయ్యా మేము గత 4 సంవత్సరాల 9 నెలలుగా మీ కాళ్ళ దగ్గరే పడున్నాం, మేము మీకు విధేయులుగానే ఉన్నాం, మీరు ఏది చెప్పినా సరే ఓకే అన్నాం, తలొంచాం, తలూపాం, మీరు చెప్పిన మీరు ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బిల్లులు ప్రవేశపెట్టారో వాటన్నిటి కూడా ఎలాంటి అభ్యంతరాలు తెలపకుండా మేము ఆమోదించాం. మీరు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా మాట్లాడలేదు, మీరు ఏది చెప్పినా అయ్యా బాంచినంటూ మీ కాళ్ళ దగ్గరే ఉన్నాం కదా, సరే ఇదే జనాలకి ఎప్పటికీ తెలియలేదు మనం పొత్తుల్లో ఉన్నట్టు, ఇక మీదట అలా కాకుండా వాళ్ళతో పొత్తులు ఎందుకు, నేనే మీకు పొత్తుగా విధేయుడిగా కంటిన్యూ అవుతాను అని చెప్పి అనటం జరిగింది. దానికి నరేంద్ర మోడీ గారు చీ దొబ్బై, ఇక నీ పని అయిపోయిందిరా జగను, నీకంత సీన్ లేదు ఆంధ్రాలో, మాకు ఐబీ రిపోర్ట్ అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, నీకు నెగిటివ్ అనేది ఏర్పడిపోయింది ఆంధ్రాలో, నువ్వు చేసిన ఎదవ పనులన్నీ మరీ అన్ని ఎదవ పనులు చేయాలా, ఏదో ఒక మంచి పని అన్నా చేయొచ్చు కదా అన్నట్లుగా చివాట్లు పెట్టినట్టుగా అయితే అర్థమవుతుంది. నీతో పొత్తు అనేది కుదరదు, ఓడిపోయే పార్టీతో పొత్తు పెట్టుకుంటే మాకేం వస్తుంది బూడిదా, మాకు సపోర్ట్ రావాలంటే గెలిచే పార్టీ కావాలి కాబట్టి అమిత్ షా గారు చంద్రబాబుతో మాట్లాడారు, ఇక నీతో మాకు పని అయిపోయింది, అవసరమైతే జైలుకు పంపించడానికి కూడా సిద్ధపడతాం, నువ్వు జైలుకి వెళ్ళటానికి సిద్ధమా, తట్టా బుట్టా సర్దుకోరా నాయనా అని చెప్పి బయటికి పంపిస్తున్నట్లుగా. ఆ బయటికి వచ్చేటప్పుడు ఆల్రెడీ మీరు చూడొచ్చు, ప్రధానమంత్రి మనకి పివి నరసింహారావు గారు తెలుగు జాతికి వన్నె తెచ్చినటువంటి నేత. ఆ పివి నరసింహారావు గారికి భారతరత్న ఏదో వస్తే దానిపైన మీరు మీ మీ ఉద్దేశం చెప్పండి అని బయటకు వచ్చినప్పుడు ప్రెస్ వాళ్ళు అడిగితే అప్పటికే పాపం డీలా పడిపోయి ఉన్నాడు కదా, ఏమీ మాట్లాడలేక నవ్వు నవ్వలేక దండం పెట్టుకుంటూ బయటకు వచ్చేసాడు అనమాట. ఇది జగన్ రెడ్డి పరిస్థితి. జగన్ రెడ్డికి అర్థమైపోయింది, ఎందుకంటే ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా జగన్ రెడ్డి పతనం ఖాయం అని చెప్పి వార్తలు వెళ్ళి అంటే జగన్ రెడ్డి పరిస్థితి ఏంటి అనేది ఆయనలో భయం మొదలైంది. ఆ భయంతోనే వెనుదిరుగుతారా, లేదు అంటే అమిత్ షా గారి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇస్తారా ఇవ్వరా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అపాయింట్మెంట్ ఇస్తే ఏం మాట్లాడతారు, ఇవ్వకపోతే ఏం మాట్లాడతారు అనేది రేపటి వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటికైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి అంశం అంటే కరెక్ట్గా ఇలాగే అనలేదు, ఇది నా వర్డ్స్తో నేను చెప్తున్నాను. అక్కడ జరిగినటువంటి వర్డ్స్ నేను వాళ్ళ పక్కనో లేదంటే వాళ్ళ మాట్లాడుకున్నటువంటి రూమ్లోనో లేను కాబట్టి ఆ తెలిసిన సమాచారాన్ని మీకు తెలియజేసే ప్రయత్నంగా నేను కొన్ని వర్డ్స్ చెప్తున్నాను. చీ దొబ్బే అల్లా, వెళ్ళిపోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇక మీతోటి మేము కలవలేమన్నట్లుగానే చెప్పారు. కానీ దాని సారాంశం మొత్తం వింటే చీ దొబ్బే, ఇక నీతో మాకు పని లేదు, నువ్వు ఓడిపోబోతున్నావు, అవసరమైతే నీ కేసులన్నీ తిరగతోటి నిన్ను బయటికి పంపించే పనిలో మేము ఉంటాం, ఇక సిద్ధంగా ఉండు జైలుకి వెళ్ళటానికి అని చెప్పినట్లుగా సమాచారం అయితే తెలుస్తోంది. ఇది. Thank you. జై హింద్.